Hello everyone, welcome back to city food Sandhya. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. అండ్ మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇదైతే సండే ఈవినింగ్ వ్లాగు. ఈ వీడియో మీకు ఒరిజినల్గా ఉంటుంది అనమాట. అంటే అస్సలు ఒక్క క్షణం కూడా ఫార్వర్డ్ చేయలేదు, ఎందుకంటే చూద్దాం ఇలా కూడా ఎలా ఉంటుందని. ఎక్కువ లెంత్ కూడా లేదు, దానివల్ల ఇంకా ఇలానే పెట్టేసాను అనమాట. అండ్ వంట చేసుకుంటూ ఈరోజు గిన్నెలన్నీ కడిగేసాను. అంటే ఎప్పుడు అంతే, గిన్నెలు కడిగేసిన నేను ఫ్రెష్ అప్ అయిపోయినాక ఉన్న గిన్నెలు సదరేస్తున్నా. సదరేసుకుంటా మీకు చెప్తున్నాను అనమాట. అక్కడ అందరు ఏం చేస్తున్నారు? సండే రోజు లంచ్ చేశారా? ఏం కర్రీస్ చేశారు? కామెంట్ చేయండి ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే. మా ఇంట్లో అయితే ప్రతి సండే చికెన్ కామనే, ప్లస్ బగార్ రైస్ కామనే. కాకపోతే ఈరోజు సేమ్ లాస్ట్ సండే లాగానే పచ్చి కొబ్బరి వేసి చేసామన్నమాట. లాస్ట్ టైం సగం నేను చేశాను, కొంచెం సెట్ అవ్వలేదన్నమాట. అది నా రెసిపీ కాదు, అందు గురించే సెట్ అవ్వలేదు. అందు గురించి ఇంకా నేను వదిలేసిన అనమాట. ఇంకా ఎవరి రెసిపీ ఉంటే వాళ్ళే చేసుకుంటే బాగుంటుంది. అందు గురించి బాగైంది కర్రీ కూడా. ఈ కర్రీ కొబ్బరి వేస్తాం కాబట్టి ఎంత తక్కువ మసాలా వేసినా కూడా మనకి ఎందుకో chicken curry ఏ మసాలా వేసినా సరే నెక్స్ట్ డేనే బాగుంటుంది. ఓన్లీ ఏదైనా ఒక్కటి వేసినా, కొబ్బరి పొడి వేసినా చూడండి మీరు నెక్స్ట్ డే ఎంత బాగుంటుందో కర్రీ. కొన్ని పల్లీలు వేసినా, టమాటాలు ఉల్లిగడ్డలు మిక్సీ చేసి వేసినా, కొంచెం మసాలా చేసినా కూడా నెక్స్ట్ డేనే బాగుంటుంది. అండ్ పొద్దున వండిన వైట్ రైస్ ఉంది. వండిన రోజేమో తినరు మా ఇంట్లో, వండిన రోజే వంట చేయలేదని గొడవలు అవుతాయి అన్నమాట. గొడవలు, యుద్ధాలు అన్నీ జరుగుతాయి. అండ్ అదైతే Telugu Charu. Telugu Charu అయితే chicken curry కూడా వేస్ట్ అనిపించింది ఆ రోజైతే. చాలా అంటే చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా చేశాను. నాకు చాలా ఇష్టం, కానీ అది ప్రతిసారి సెట్ అవ్వదు. కానీ ఈసారి సెట్ అయింది. మనం ఎండాకాలంలో స్పెషల్గా చేసుకుంటాం కదా, అప్పుడు సెట్ అవ్వదు.
ఈసారి మా గాయత్రికి తినాలనిపించిందంట, ఇంకా చెయ్యి మమ్మీ అంటే చేసిన. అండ్ ఇక్కడైతే అన్నం కూర దిష్టి తీసినాకనే తింటామన్నమాట మేము, అస్సలు తినం ఎవరము. అదే అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి మాకు. అంటే మా నాన్న మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట.
దిష్టి తీసి తినాలి అని. అండ్ ప్లేట్లో అయితే ఫస్ట్ కర్రీ వేసుకోవాలి. ఈ మధ్యలో పాటిస్తున్నాం ఇలాగా, ఒక చుక్కన కర్రీ వేసుకున్నాక రైస్ పెట్టుకుంటున్నాము. అండ్ ఇది వైట్ రైస్ ఉంది కాబట్టి అందరం షేర్ చేసుకుంటాము. ఫస్ట్ వైట్ రైస్ వేసుకున్నాక కొంచెం బగారా రైస్ రెండు కలుపుకొని తింటే మళ్ళీ ఇది మిగలదనమాట. లేదంటే ఇది పొద్దున్నే వండింది కాబట్టి అప్పటికే కొంచెమే వండినా, కాకపోతే ఎవరు తినలేదు, ఇంకా నాకు కూడా తినాలనిపించలేదు. chicken curry అయితే చాలా బాగా అయింది. కాకపోతే ఈ కర్రీ ఫుల్ స్పైసీగా అయింది. దానివల్ల మా ముగ్గురికే 2 నిమ్మకాయలు తినేసినాం అనమాట కర్రీతో పాటు. కర్రీస్ మనకు chicken curry ఎప్పుడైనా స్పైసీగా ఎక్కువ అయితే నిమ్మకాయ వేసుకోండి, చాలా తగ్గుతుంది. ఆల్రెడీ మేము కర్రీలో కూడా ఒక 2 వేసుకున్నాము. మళ్ళీ తినేటప్పుడే మళ్ళీ సాయంత్రం ఒక 2 అయినాయి అనమాట. నిమ్మకాయలు కొంచెం ఎక్కువనే వాడతాంలేండి, మంచిది కూడా హెల్త్కి. దానివల్ల ఎలాంటి సర్దులు అవ్వడం, తుమ్ములు అవ్వడం అలాంటివి ఏం జరగవు. ఎగ్జాంపుల్ మేమే మా ఇంట్లో 2-3 రోజులు ఒకసారైనా నిమ్మకాయ అయితే వాడతాము. అండ్ ఇక్కడైతే అందరం కూర్చొని తినేస్తున్నాము. డైలీ అయితే నేను ఒక్కదాన్ని తినేదాన్ని కదా, ఈరోజు అయితే అందరం. ఈరోజు వంట కూడా చాలా తొందరగా అయిపోయింది. మామూలుగా అయితే ఈ టైంలో స్టార్ట్ కూడా చేయం మేము వంట. ఈరోజు ఫస్ట్ టైం అనమాట, చాలా ఇయర్స్ అయిపోయింది. కరెక్ట్గా 2కు తింటున్నాం అనమాట. 2 కాదు 3 తింటున్నాము, కరెక్ట్గా 3కి తింటున్నాము. చాలా ఇయర్స్ అయింది ఈ టైంకి తినక. లేదంటే ఆల్మోస్ట్ 6, 5, 6 ఈ డే టైం అనమాట మాది. ఇంకా మా గాయత్రి రాలేదు, ఇంకా తను వచ్చే వరకు 4:30 అవుతుంది. ఇంకా అప్పటి వరకు చాలా లేట్ అవుతుందని తినేసినాం ముగ్గురం కలిసి. ఈ వీడియో ఎలా ఉందో, మీకు నచ్చిందా, బాగుందా? ఇలా డిఫరెంట్గా కొంచెం ట్రై చేశాను, బాగుందా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకో కొత్త వీడియోలో కలుద్దాము. మీరందరూ ఏం చేసుకున్నారు లంచ్లో సండే రోజు? మా ఇంట్లో సండే రోజు ఇదే స్పెషల్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలాంటివి ఏమి ఉండదు, అందు గురించి కొంచెం రైస్ ఎక్కువ పెట్టేస్తాము. నైట్ కూడా అదే, లంచ్ కూడా అదే అనమాట. Bye bye.